రామలక్ష్మిని చచ్చేంత వరకు మాత్రం నేను వదిలిపెట్టను. ఎందుకంటే అది చేసింది అంతా ఇంత కాదు, నా ప్రేమకు అడ్డు వచ్చింది. శౌర్య సార్ని నేను దక్కించుకోవాలని అనుకున్నాను, కానీ ఆనకంలో పుడకలాగా మా ఇద్దరి మధ్యలోకి చేరి నా ప్రేమను చంపేసుకునేలా చేసింది. అలాంటి దాన్ని నేనెలా వదిలిపెడతానే, వదిలిపెట్టను. అది అనుక్షణం బాధపడేలా, కుమిలి కుమిలి చచ్చేలా చెయ్యకపోతే నా పేరే అస్మిత కాదు. పోయి పోయి నాతో పెట్టుకుంది, ఇక నేనేంటో చూపిస్తాను. పాపం దీంతో ఎందుకు పెట్టుకున్నాన్రా అని ఏడ్చేలా చెయ్యకపోతే నా పేరే అస్మిత కాదే అని ఈ విధంగా అంటూ ఉంటే ఇక వెంటనే తన ఫ్రెండ్ నవ్వుతూ ఉంటుంది. సరే పదవే, గుడికి వెళ్ళాలి కదా, టైం అవుతుంది. ఇంకొద్దిసేపట్లో శౌర్య సార్ నీ మెడలో తాళి కట్టబోతున్నాడు. ఆ క్షణాల కోసమేనే నేను 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నాను. నా మెడలో తాళి పట్టాక ఇక రామలక్ష్మిని ఎలా ఆడుకుంటానంటే ఎవ్వరూ ఊహించరు, అలా ఆడుకుంటాను అని అంటూ ఉంటుంది అస్మిత. సరే ఇక పద అమ్మా, మనం కళ్యాణ మండపానికి వెళ్ళాలి కదా పద అని అంటూ వెంటనే అస్మితను తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక వెంటనే గుడికి చేరుకుంటుంది. అప్పుడు అస్మిత గుళ్ళోకి రాగానే శౌర్యని పెళ్లి కొడుకుగా చూసి చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. సార్, నేను ఈ గెటప్లో ఎలా ఉన్నానో? చాలా అందంగా ఉన్నావు. అవునా, మీరు మాత్రం ఈ పెళ్లి కొడుకు గెటప్లో ఎంతో ముద్దుగా కనిపిస్తున్నారు. ముద్దు పెట్టుకోవాలని అనిపిస్తుంది. అందరూ ఉన్నారు. అందుకే కదా ఆగుతున్నాను. అప్పుడు వెంటనే అస్మిత కాస్త ముందుకు వచ్చి అస్మిత కావాలని రామలక్ష్మికి ఫోన్ చేస్తుంది. ఏంటి, ఎందుకు ఫోన్ చేశావు? ఓ, నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడడానికి ఫోన్ చేశాను. మీ బావని నువ్వు పెళ్లి చేసుకుంటున్నావన్న విషయం నాకు తెలిసింది. అయితే ఏంటి, మనమిద్దరం ఒకేసారి పెళ్లి చేసుకోబోతున్నాం. ఏంటి, నీకు పెళ్ళా? అవును, నాకే పెళ్ళి. మనమిద్దరం ఒకేసారి పెళ్లి చేసుకోబోతున్నాం రామలక్ష్మి అని అనగానే ఒక్కసారిగా రామలక్ష్మి షాక్ అయిపోతుంది. ఎవరితో అనుకుంటున్నావా? శౌర్య సార్తో అనే విధంగా అనగానే రామలక్ష్మి షాకింగ్గా అలానే చూస్తూ ఉండిపోతుంది. ఏం చెప్తున్నావు అస్మిత? నేను చెప్పేది నీకు షాకింగ్గా ఉంది కదా, నువ్వు నమ్మట్లేదు కదా? నమ్మవా? అయితే చూస్తావా? చూస్తే నమ్ముతావా? అయితే ఇప్పుడే వీడియో కాల్ ఆన్ చేస్తున్నా, కావాలంటే శౌర్య సార్ని చూడు. ఇంకొద్దిసేపట్లో శౌర్య సార్ నా మెడలో తాళి కట్టబోతున్నాడు. అప్పుడు శౌర్య సార్ నా భర్త అయిపోతాడు. నువ్వే చూడు రామలక్ష్మి అని అంటూ వీడియో కాల్ ఆన్ చేసి వెంటనే శౌర్యను చూపిస్తూ ఉంటే రామలక్ష్మి మాత్రం ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక శౌర్య సార్ని అలానే చూస్తూ చాలా బాధపడిపోతూ ఉంటుంది.
అక్కడ నీ మెడలో తాళి పడే సమయానికి ఇక్కడ నా మెడలో ఆయన తాళి కట్టాలని గట్టిగా డిసైడ్ అయిపోయారు. అందుకే ఇదిగో ఈ కళ్యాణ మండపంలో ఈరోజు మా పెళ్లి జరగబోతుంది. శౌర్యకి నువ్వంటే పొగ, ద్వేషం, అసహ్యం రామలక్ష్మి. నువ్వంటే అసలు సార్కి నచ్చదు. అందుకే నన్ను పెళ్లి చేసుకోబోతున్నారు. ఇప్పటికైనా అర్థమైందా అని అంటూ ఉంటే రామలక్ష్మి చాలా బాధపడిపోతూ ఉంటుంది. హలో రామలక్ష్మి, నీతోనే మాట్లాడుతుంది. హలో హలో అనే విధంగా అంటూ ఉంటే కూడా ఇక వినకుండా వెంటనే రామలక్ష్మి చాలా బాధపడిపోతూ కాల్ని కట్ చేస్తుంది. అయ్యో పాపం, ఇప్పుడే బాధపడుతుందా, ఇంకా ముందు ముందుంది అసలైన బాధ, నువ్వు ఎక్స్పెక్ట్ చేయలేవు రామలక్ష్మి అనే విధంగా అంటూ ఇక వెంటనే అస్మిత శౌర్య దగ్గరికి వెళ్తూ ఉంటుంది. ఇక బాబు త్వరగా వరుడును వధువురాల్ని తీసుకుని రండి అని విధంగా చెప్పగానే కళ్యాణ మండపంపై ఇద్దరు కూర్చుంటారు. ఇక పూజ చేస్తూ ఉంటారు. మరోవైపు రామలక్ష్మి మాత్రం చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఇంకొద్దిసేపట్లో బావ నా మెడలో తాళి కట్టబోతున్నాడు, కానీ శౌర్య సార్ లేకుండా నేను బ్రతకలేను. నాకు శౌర్య సార్ కావాలి. నా ప్రేమను ఎవరూ అర్థం చేసుకోవట్లేదు. అలా అని బావ నా మెడలో తాళి కట్టిన బావతో నేను జీవితాన్ని పంచుకోవడానికి సిద్ధంగా లేను. అన్నిటికీ ఒకే దారి అని అంటారు కదా అనే విధంగా అంటూ వెంటనే మందును రామలక్ష్మి తాగుతుంది. ఇక వెంటనే ఎవరికీ కనపడకుండా క్రింద పడేస్తుంది. మరోవైపు మాత్రం అమ్మ రామలక్ష్మి రెడీ అయ్యావా? ఆ అమ్మ అవుతున్నాను అని అంటూ రామలక్ష్మి వెంటనే రెడీ అవుతూ ఉంటుంది. ఇక త్వరగా వరుడిని వధువురాల్ని తీసుకుని రండి అని పంతులు గారు చెప్పగానే వెంటనే రామలక్ష్మిని శ్రీనును పెళ్లిపీటలపై కూర్చోపెడతారు. ఒకవైపు శౌర్య అస్మిత, మరొక వైపు శ్రీను రామలక్ష్మి, అలా ఇద్దరు పూజ చేస్తూ ఉంటారు. మరోవైపు మాత్రం ఎలా ఆద్యని కిడ్నాప్ చేయాలా అని వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటారు. రేయ్ అదిగో ఆద్యకు ఫోన్ వచ్చిందిరా, త్వరగా వెళ్ళరా, వెళ్ళి కిడ్నాప్ చేసుకొని తీసుకుని రండి అని విధంగా చెప్పగానే వెంటనే స్వాములు ఆద్య దగ్గరికి నడుచుకుంటూ వస్తూ ఉంటారు. ఇక అప్పుడే ఆద్య ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. ఇక ఆద్యని వెంటనే ముసుగు కప్పి అక్కడి నుండి తీసుకెళ్ళిపోతారు. అన్న ప్లాన్ సక్సెస్ అన్న అని చెప్పగానే అప్పుడు ప్రభాస్ వెంటనే ఫోన్ చేస్తాడు. మీరు చెప్పినట్టుగా ఆద్యని కిడ్నాప్ చేశాం. నిజంగా ఆద్యని కిడ్నాప్ చేశారా? కిడ్నాప్ చేశాం. ఇక మీరు ఎక్కడికి తీసుకెళ్లాలనుకుంటున్నారో తీసుకెళ్ళండి అని విధంగా చెప్పగానే ఇక వెంటనే ఆద్యను తీసుకెళ్ళిపోతారు. మరోవైపు మరోవైపు ఇక భజంత్రీలు వాయించండి అనే విధంగా చెప్పగానే వెంటనే శౌర్యకి తాళివ్వగానే మరోవైపు శ్రీనుకి తాళివ్వగానే రామలక్ష్మి అలానే చూస్తూ ఉంటుంది. ఇక అస్మిత మాత్రం ఎంతో సంతోషపడిపోతూ ఉంటుంది. పాపం అక్కడ రామలక్ష్మి పరిస్థితి ఏం కానుందో అనే విధంగా అనుకుంటూ ఇక అస్మిత ఎంతో సంతోషంగా చూస్తూ ఉంటే, ఏంటి శౌర్య ఏం చూస్తున్నావు, త్వరగా తాళి కట్టు అని అస్మిత అంటూ ఉంటుంది. ఇక తాళిని చూడగానే వెంటనే రామలక్ష్మి గుర్తుకు వస్తుంది. ఇక రామలక్ష్మిని తలుచుకొని చాలా బాధపడిపోతూ ఉంటాడు శౌర్య. ఇక మరోవైపు మాత్రం శ్రీను రామలక్ష్మి మెడలో తాళి కట్టకుండా ఆ తాళిని అలానే పట్టుకొని చూస్తూ ఉంటాడు. శ్రీనయ్య త్వరగా రామలక్ష్మి మెడలో తాళి కట్టు శ్రీనయ్య అనే విధంగా అనగానే వెంటనే శ్రీను అలానే చూస్తూ ఉంటాడు. సీను తాళి కట్టు, మీ మరదల మెడలో తాళి కట్టు అని అంటూ ఉంటే ఇక రామలక్ష్మి బాధపడిపోతూ చూస్తూ ఉంటుంది. అప్పుడు సీను ఏం చేయాలో అర్థం కాక వెంటనే రామలక్ష్మి తల వంచుకుంటుంది. ఇక ఎవరిని బాధ పెట్టలేక సీను రామలక్ష్మి మెడలో తాళి కట్టబోతూ ఉంటాడు. ఇక మరోవైపు శౌర్య కూడా అస్మిత మెడలో తాళి కట్టబోతూ ఉంటాడు. అప్పుడే ఇక తాళిని కట్టబోతూ ఉన్న సమయంలో రామలక్ష్మి కుప్పకూలి క్రింద పడిపోతుంది. సీను షాక్ అయిపోతాడు. తాళి క్రింద పడుతుంది. రామలక్ష్మి అనే విధంగా అందరూ లేపుతూ ఉంటారు. రామలక్ష్మి స్పృహ తప్పి పడిపోతుంది. ఇక మరోవైపు మాత్రం ఎరా రామలక్ష్మి కళ్ళు తిరిగి పడిపోయింది, ఇక్కడ పెళ్లి జరగలేదు అని శౌర్యకి ఇన్ఫర్మేషన్ తన ఫ్రెండ్ ఇవ్వగానే వెంటనే తాళిని క్రింద పడేసి శౌర్య పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాడు. శౌర్య ఏమైంది, తాళి కట్టకుండా ఎక్కడికి వెళ్తున్నావు అని అస్మిత గట్టిగా అరుస్తూ ఉంటుంది. శౌర్య మాత్రం బండి తీసుకుని వేగంగా నడుపుతూ రామలక్ష్మి ఉన్న చోటికి వెళ్తూ ఉంటాడు. మరి ఆ తర్వాత ఏం జరుగుతుంది ఏంటి అనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, లేట్ చేయకుండా చూసేయండి.